యేసుక్రీస్తు ప్రభు సిలువలో వేలాడుతున్నప్పుడు పలికిన ఏడు మాటల్లో మొట్టమొదటి మాట ఏంటంటే, ఇది ఒక ప్రార్థనకు సంబంధించినటువంటి మాటగా మనం చూస్తాం. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం ముప్పై నాలుగో వచనం, Luke chapter twenty three verse thirty four. తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించమని చెప్పెను. Father, forgive them for they do not know what they are doing. ఈ మాట ఏంటంటే the word of forgiveness అని అనొచ్చు. గెత్సెమనే తోటలో చెమట రక్తంగా మారిన నాటి నుండి అనేక మంది ప్రజలు ఆయనను అవమానపరుస్తూ, ఆయన చేత మేలు అనుభవించిన ప్రజలు కూడా ఆయనను సిలువ వేయము, సిలువ వేయము అని అరుస్తూ ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభు రక్తం కారిన వాడై, గాయాలతో నింపబడిన వాడై, అనేకమైన అవమానాలతో నింపబడిన వాడై, వణుకుతున్న పెదవులతో ఆయన పలికిన మాట ఏంటంటే, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనక వీరిని క్షమించుము అని చెప్పి అంటున్నాడు. మనకి ప్రభు నేర్పిస్తున్నటువంటి మూడు పాఠాలు ఏంటంటే, నెంబర్ వన్, యేసుక్రీస్తు ప్రభు అందరినీ క్షమించుట అనే దాన్ని ఆయన మనకు నేర్పించడాన్ని మనం చూస్తున్నాం. రెండవదిగా మనం చూసినట్లయితే, అంత శ్రమల్లో కూడా ఆయన అక్కడ చెప్తున్న మాట ఏంటంటే తండ్రి అని చెప్పి సంబోధించడాన్ని మనం చూస్తున్నాం. మూడవ ముఖ్యమైన విషయం ఏంటంటే, అంత శ్రమలో కూడా యేసుక్రీస్తు ప్రభు ప్రార్థించుట అనే దాన్ని మనం చూస్తున్నాం. ఈ లోకంలో ఎవరైనా క్షమించండి అంటే క్షమించేవారు ఉన్నారా? ఒక నేరస్తుడు గనక తప్పు చేసి దొరికితే ఒప్పుకున్నంత వరకు తంతారు, ఒప్పుకున్న తర్వాత కూడా శిక్ష విధిస్తారు. కానీ యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి వచ్చి, అయ్యా నేను పాపిని, నన్ను క్షమించు అంటే ఆయన ఇకను పాపము చేయకుమని చెప్పి శిక్షించకుండా, రాయి వెయ్యకుండా, రాయి వెయ్యనివ్వకుండా క్షమించే గొప్ప మనస్తత్వాన్ని కలిగి యేసుక్రీస్తు ప్రభు ఉన్నాడు. ఆయన క్షమించినట్లుగా మనం కూడా క్షమించగలమా? మీ శత్రువుల కొరకు ప్రార్థన చేయుడి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి అని చెప్పినట్లుగానే యేసుక్రీస్తు ప్రభు ఆయనను హింసించిన వారి కొరకు ఇక్కడ ప్రార్థన చేస్తున్నట్లుగా మనం కూడా మనలను హింసించిన వారి కొరకు, మనలను బాధపరిచే వారి కొరకు, మనలను గాయపరిచే వారి కొరకు, మనలను అవమానపరిచే వారి కొరకు మనం ప్రార్థన చేసే మనస్తత్వాన్ని కలిగి ఉన్నామా అన్న సంగతిని మనం తెలుసుకోవాలి. అందుకని the cross has two beams, రెండు కర్రలు ఉంటాయి. ఒకటి నిలువు కర్ర, ఇంకొకటి అడ్డు కర్ర ఉంటుంది. నిలువు కర్ర దేన్ని సూచిస్తుందంటే యేసుక్రీస్తు ప్రభు మన పాపములను క్షమించాడు. మరి అడ్డు కర్ర దేన్ని సూచిస్తుందంటే మనము మనకు విరోధంగా చేసిన వారి పాపములను మనము క్షమించాలి. కానీ గుర్తుంచుకోండి, సిలువ యొక్క సంపూర్ణమైన గుణం లేకపోతే క్షమాపణ యొక్క సంపూర్ణమైన కార్యం ఎప్పుడు జరుగుతుందంటే, దేవుడు నిన్ను క్షమించాడు అన్నదాంతో అయిపోలేదు, నీవు కూడా నీ పొరుగు వాడిని క్షమించడంతోనే నీ క్షమాపణ కార్యం కంప్లీట్ అవుతుంది. ఒక రోజున ఒక వ్యక్తి సమాధుల గుండా నడుచుకుంటూ వెళ్తున్నాడు. వెళ్తున్నప్పుడు సమాధుల మీద ఏమని రాశారా అని చెప్పి నడుచుకుంటూ చూస్తూ ఉన్నాడు. మీరు ఎప్పుడైనా సమాధులకు వెళ్తే సమాధుల మీద రకరకాలైన మాటలు రాసి ఉంచుతారు కదండి. మంచి పోరాటం పోరాడితిని అనే మాటలు ఎక్కువగా అనేకమైన వాటి మీద రాయబడి ఉంటుంది. అలాగే చూసుకుంటూ ఇలా వెళ్తూ ఉంటే ఒక సమాధి మీద ఏమనుందంటే, ఇలా చూడగానే నేడు నేను రేపు నువ్వు అనుంది.
గుండె జల్లుమనింది. ఎవడ్రా ఈ సచ్చినోడు ఎంత భయంకరంగా రాసుకున్నాడు అని చెప్పి. ఎందుకంటే ఆ సమాధి రాయి మీద ఏమనుంది? నేడు నేను రేపు నువ్వు అనుంది. అంటే ఇప్పుడు సమాధిలో ఉన్నవాడు ముందే ప్లాన్ చేసుకున్నాడు, భయ్యా నేను చచ్చిపోయినాక నా రాయి మీద మాత్రం మంచి పోరాటం పోరాడి తినది మాత్రం రాయొద్దు, నేడు నేను రేపు నువ్వు అని రాయండి అని చెప్పి. సో ఆ రాయి మీద నించున్నోడితో శవం ఏమని మాట్లాడుతుందో తెలుసా? బాబు, ఈ రోజున నువ్వు రాయి మీద నించున్నావు, నేను గోతులో పెట్టబడ్డాను, నేను ఆల్రెడీ గోతులో ఉన్నాను, నేడు నేను రేపు నీకు కూడా ఇదే పరిస్థితి వస్తుంది. కానీ బాగానే ఆలోచించాడు, అవును నేను కూడా ఒక రోజు నా విధంగా గోతులో తప్పనిసరిగా పెట్టబడతాను, అయితే ఈ లోపల నేనంటూ సాధించాల్సింది ఏమైనా ఉందా అనుకుంటూ నడుచుకుంటూ వెళ్తా ఉంటే ఒక రాయి మీద ఏమనుందో తెలుసా? ఫర్గివెన్ అని రాయబడింది, క్షమించబడెను అని రాయబడింది. అప్పుడు ఈ వ్యక్తికి అర్థమైంది ఏంటో తెలుసా? జీవితంలో నేను గోతులో పెట్టబడక మునుపు నేనంటూ సాధించాల్సింది ఏదైనా ఉందంటే అదేంటంటే నా పాపములు క్షమించబడాలి అని తెలుసుకొని యేసయ్య దగ్గరకు వచ్చి అయ్యా నన్ను క్షమించు అని చెప్పి యేసు రక్తం చేత అతని పాపములు క్షమించబడ్డాయి. దేవుని నామానికి మహిమను చెల్లించాడు. హల్లెలూయా. కనుక నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రోజున దేవుడు నీతో కూడా మాట్లాడుతున్నాడు. ఒక్కడు కూడా నీతో కలిసి ఉండడా? ఎప్పుడు ఏక్ నిరంజన్ లాగా ఒక్కడివే నువ్వు ఉంటావా? నీ కుటుంబంతో ఎవ్వరూ కలిసి ఉండరా? దానికి కారణం ఏంటో తెలుసా? నీకు క్షమించలేని మనస్తత్వం ఉంది. అందుకే నీతో ఎవరు స్నేహితులు ఉండరు. ఎప్పుడు ఒక్కడివే ఇంట్లో బిక్కు బిక్కు అనుకుంటూ ఉంటావు. బిక్కు బిక్కు అనుకుంటూ నీ భార్యతో పాటు నువ్వు ఉంటావు, లేకపోతే నీ ఇద్దరు పిల్లలతో ముగ్గురు పిల్లలతో నువ్వు ఉంటావు. నువ్వు ఎక్కడితో ఎవరితో మంచి సంబంధాలు ఉండవు. ఎందుకో తెలుసా? నీ మనస్తత్వం మంచిది కాదు, నువ్వు క్షమించలేనటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉన్నావు. అయితే ఈ రోజున ఈ గుడ్ ఫ్రైడే సందర్భంగా ప్రభు నీతో కూడా మాట్లాడుతుంది ఏంటంటే, యేసయ్య తన్ను హింసించిన వారి కొరకు, తన్ని అవమానపరిచిన వారిని, తన్ని కొట్టిన వారిని, ఆయన ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు ఐదు వేల మందికి పంచిపెడితే కడుపు నిండా తిన్న వారిని, ఆ వారు కూడా ఆయనను దూషిస్తూ ఉంటే తండ్రి వీరిని క్షమించుము అని చెప్పి ప్రార్థన చేశాడు. రెండవదిగా మనం చూసినట్లయితే అంత శ్రమలో యేసుక్రీస్తు ప్రభు ప్రార్థన చేయకుండా మానలేదు. అది రెండో ముఖ్యమైన విషయం. చూడండి, చాలాసార్లు మన జీవితంలో శ్రమ రాగానే, కష్టం రాగానే మొట్టమొదట చాలామంది ప్రార్థన చేయలేని పరిస్థితుల్లో ఉంటారు. కానీ యేసుక్రీస్తు ప్రభు అంత తీవ్రమైన శ్రమలో కూడా ఆయన మొట్టమొదట ప్రార్థన చేశాడు. అంటే శ్రమలు ఆయనను ప్రార్థన చేయకుండా ఆపలేకపోయాయి. శ్రమలు అనేవి ఆయనను ప్రార్థన చేయలేకుండా ఆపలేకపోయాయి. యేసయ్య గనక సిలువలో మేకులు కొట్టబోయి ఉండకపోతే పరిగెత్తుకుంటూ వెళ్ళి ఒకరికి సహాయం చేసేవాడు, పరిగెత్తుకుంటూ వెళ్ళి ఒక గుడ్డివాడిని స్వస్థపరిచేవాడు, పరిగెత్తుకుంటూ వెళ్ళి ఒక కుంటివాడిని స్వస్థపరిచేవాడు, పరిగెత్తుకుంటూ వెళ్ళి ఒక చనిపోయిన వాడిని లేపేవాడు. కానీ ఇప్పుడు ఏమీ చేయకుండా సిలువలో వేలాడుతున్నాడు కనుక ఇప్పుడు ఆయన చేసే పని ఏంటంటే ప్రార్థన చేయడం అనేది మొదలుపెట్టాడు. జీవితంలో ఆరోగ్యంగా ఉన్నప్పుడు, బలంగా ఉన్నప్పుడు నువ్వు పరిగెత్తుకుంటూ అనేకమైన పనులు చేసి ఉండొచ్చు. ఈ రోజున ప్రభువా నేను కూడా కదలలేని స్థితిలో ఉన్నాను, సిలువ వేయబడినటువంటి స్థితిలో ఉన్నాను, ఇన్నాళ్ళంత ఆరోగ్యం నాకు లేదు, అందుకని ఈ రోజు నేను ఏ పని చేయలేకపోతున్నాను నువ్వు అనుకోవచ్చు. నువ్వే పని చేయలేని విధంగా, నీ ఆరోగ్యం సహకరించలేని విధంగా సిలువ వేయబడిన యేసయ్యలా నువ్వు ఉన్నట్లయితే నువ్వు చేయగలిగే అంతకంటే విలువైన పని ఏంటంటే శ్రమలో సైతం నువ్వు ఇంట్లో కూర్చొని పడుకొని కూడా నువ్వు ప్రార్థన చేయగలవు. యేసయ్య చేసిన ప్రార్థన, తండ్రి వీరిని క్షమించుము అని చేసిన ప్రార్థనకు మూడు వేల మంది, ఐదు వేల మంది రక్షణ పొందారు. ఇప్పటికీ రక్షణ పొందుతూనే ఉన్నారు. అలాగే నీ జీవితంలో ఆరోగ్యం బాగాలేదా, సహకరించట్లేదా, నడవలేకపోతున్నావా, ఇంతకు ముందులా నేనేం చేయలేకపోతున్నాను అని అనుకోవడం కాదు. సిలువలో మేకులు కొట్టినా సరే యేసయ్య ఆ సమయంలో ఏం చేయాలో ఆయనకు తెలుసు కనుక ఆయన క్షమించుము అని చెప్పి ప్రార్థన చేశాడు. ఇంతకీ మనకి ఇక్కడ ఒక డౌట్ రావచ్చు. అదేంటంటే, ఇంతకుముందు యేసుక్రీస్తు ప్రభు డైరెక్ట్గా వెళ్ళి అమ్మా నీ పాపములు క్షమించబడి ఉన్నవి అని చెప్పాడు. అలాగనే ఒక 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 కుంటి వాడిని, ఒక పరుపు ఎత్తుకొని లేవలేని మంచం మీద పరుండున్న వాడిని చూసి నీ పాపములు క్షమించబడి ఉన్నవి, నీ పరుపు ఎత్తుకొనుము అని చెప్పి అన్నాడు. ఒకప్పుడు యేసుక్రీస్తు ప్రభు నేరుగానే పాపాలు క్షమించాడు. కానీ సిలువలో ఉన్నప్పుడు ప్రార్థన చేస్తున్నాడేంటి? తండ్రి వీరి పాపాలు క్షమించుము అని ఇప్పుడు ప్రార్థన చేస్తున్నాడేంటి అని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఎందుకోసం అంటే క్షమించుట అనేది సంపూర్తిగా దైవత్వంతో నిండినది, అది సంపూర్తిగా దైవికమైన కార్యం. కానీ యేసుక్రీస్తు ప్రభు ఇప్పుడు సిలువలో మనందరి పక్షమున మన పాపములను మోస్తున్నాడు గనుక, ఆయన సాధారణమైన మానవుడిగా శ్రమ పడుతున్నాడు గనుక క్షమించుము అని చెప్పి అక్కడ ప్రార్థన చేశాడు. ఆయన సిలువలో లేనప్పుడు తప్పకుండా క్షమించాను అని చెప్పి అంటాడు. కానీ ఇప్పుడు మనుషులందరి పాపములు ఆయన మీద ఉన్నాయి గనుకనే ఇది రక్షణకు సంబంధించిందిగా ఆయన ఈ విధంగా మాట్లాడడం అనేది మనం ఇక్కడ చూస్తున్నాం. మూడవదిగా మనం చూసినట్లయితే తండ్రి అని చెప్పి సంబోధించడాన్ని మనం చూస్తున్నాం. ఎప్పుడైతే మన జీవితంలో ఏ శ్రమ వచ్చినా, ఏ కష్టం వచ్చినా మొట్టమొదట దేవునికి మనకి మధ్య ఉన్న సంబంధాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటామో అప్పుడే శ్రమలో సైతం దేవుని కొరకు నించోగలిగే శక్తి గలవారం అవుతాం. అందుకనే ఆయనకు ఒక తండ్రి ఉన్నాడు అని చెప్పి ఆయన జ్ఞాపకం చేసుకుంటూ తండ్రి అని అంటున్నాడు. ఈ రోజున నీ జీవితంలో కూడా జ్ఞాపకం చేసుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే నువ్వు ఒక తండ్రిని కలిగి ఉన్నావు. అందుకని యేసయ్య ప్రార్థన నేర్పించినప్పుడు our heavenly father, ప్రేమగల మా పరలోకపు తండ్రి అని ప్రార్థన చేయమని ఆయన నేర్పించాడు. కనుక ఈ మొదటి మాట మనకి తెలియజేస్తుంది ఏంటంటే యేసయ్యలా క్షమించేవాడు ఈ లోకంలో ఇంకొకడు లేడు. యేసయ్య శ్రమలో సహితం ప్రార్థించాడు. అంతేకాదు యేసయ్య తండ్రితో తనకున్నటువంటి సంబంధాన్ని జ్ఞాపకం చేసుకున్నాడు. మనకి ఈరోజు నేర్పిస్తున్న పాఠం ఏంటంటే నీ జీవితంలో కూడా యేసయ్య యొక్క క్షమాపణను నువ్వు స్వీకరించేవా అన్నది నువ్వు తెలుసుకోవాలి. రెండోదిగా యేసయ్య నిన్ను క్షమించినట్లుగా నీవు కూడా నీ పొరుగువాడిని క్షమించే స్థితిలో ఉన్నావా అన్నదాన్ని నువ్వు పరీక్ష చేసుకోవాలి. మూడవదిగా నువ్వు శ్రమల గుండా వెళ్తున్నప్పుడు, వ్యతిరేకతల గుండా వెళ్తున్నప్పుడు నీకు ఒక తండ్రి ఉన్నాడు అనే సంగతిని జ్ఞాపకం చేసుకొని ఆ తండ్రి నన్ను విడిచిపెట్టడు అనే సంగతిని జ్ఞాపకం చేసుకుంటే అది నీ శ్రమలో నీకు ధైర్యాన్ని ఇస్తుంది అనే సంగతిని నువ్వు తెలుసుకోవాలని ఇక్కడ దేవుని యొక్క వాక్యం మనకు తెలియజేస్తుంది. కనుక ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే క్షమించడం అనేది దైవికమైన అధికారంతో కూడింది. అందుకే ఆయన క్షమించుము అని ప్రార్థన చేశాడు.